యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ధర్మం నాలుగు పాదాలు కాదు ఒక పాదమే, అది వాళ్ళు ఉండబట్టి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మన పెద్దలు చెప్తూ ఉంటారు, ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తూ ఉంది అని. అవి ఏమిటి అంటే సత్యం, దయ, తపస్సు, దానం. ఈ నాలుగు వాటి మీద ధర్మం నడుస్తూ ఉంది అని చెబుతూ ఉంటారు. కానీ ఈ కలియుగంలో కేవలం ధర్మం అనేది ఒక్క పాదం మీదనే నడుస్తూ ఉంది అని మన పెద్దలు ప్రస్తుతం చెప్పుకుంటూ ఉన్నారు. ఈ ధర్మం ఎందుకు మూడు పాదాల మీద కాకుండా ఒక పాదం మీద నడుస్తూ ఉంది అంటే పాపాలు ఎక్కువయ్యాయి, దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి, దొంగతనాలు ఎక్కువయ్యాయి, అసలు సత్యం పలికేవాడు కనపడడం లేదు, అంతా మోసం, దగ. అందుకే ధర్మం అనేది మూడు పాదాలు వెళ్ళిపోయింది. ఈ కలియుగంలో ఒక పాదం మీద ధర్మం నిలబడింది. ఈ ఒక పాదం మీద ధర్మం నిలబడ నిలబడడానికి ఈ కలియుగంలో కారణం ఏమిటి అంటే కొంతమంది దానకర్ములు ఉన్నందువలన, కొంతమంది సానుభూతి పరులు ఉన్నందువలన, కొంతమంది దానం చేసే గుణం ఉన్నందువలన, కొంతమంది ధర్మాన్ని పాటించడం వలన, కొంతమంది పాపపుణ్యాలను ఆలోచించడం వలన ప్రస్తుతం ధర్మం అనేది ఒక్క పాదం మీద నడుస్తూ ఉంది. ఇది ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే ఈ గత నాలుగు రోజులుగా భారీ వర్షాలు పడ్డాయి. ఈ భారీ వర్షాల్లో ముందుకు వచ్చారు ఎంతోమంది దాతలు, సినీ యాక్టర్లతో పాటు అటు తర్వాత ఎంతోమంది విరాళాలు ఇచ్చారు. సినీ నిర్మాతలు అయితేనేమి, అటు తర్వాత తెలుగుదేశం పార్టీ నేతలు అయితేనేమి, వీళ్ళంతా కూడా కొద్దిగా దాన ధర్మాలు చేప చేస్తున్నారు కాబట్టి కొంతమంది అయినా మిగలగలిగారు. మొన్న నీటిలో మునిగిపోతూ ఉండగా ఒక ఒక ప్రొక్లైన్ డ్రైవరు ఆయన తొమ్మిది మంది చనిపోయే ప్రయత్నంలో ఉండగా, చనిపోతే నేను ఒక్కరిని చనిపోతా, తీసుకొస్తే తొమ్మిది మందిని తీసుకొని వస్తా అని ధైర్య సాహసాలు చేసి ఆ తొమ్మిది మందిని కాపాడాడు. ఇటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి నేడు ధర్మం అనేది ఒక పాదం మీద నడుస్తూ ఉంది. ఆ వాళ్ళు కూడా మన కర్మరుగైతే ధర్మం అనేది ఆ ఒక్క పాదం కూడా మునిగిపోతూ ఉంది మునిగిపోతుంది అనేదే నా ఇన్న ఈ చిన్న సారాంశం. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.